ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన నెంబర్ గురించి తెలుసుకుందాం. ఈ నెంబర్ను రాసి మీ బీరువాలో పెట్టుకోండి, లేదా మీ పర్సులో కానీ, మీ ల్యాప్టాప్ బ్యాగ్లో కానీ, మీ గల్లాపెట్టెలో పెట్టుకోండి. మీకు ధన నష్టం జరగదు. అంటే చాలామందికి ఏంటంటే డబ్బు బాగా లోటు ఉంటుంది. ఎప్పుడూ కూడా ఖర్చు పెట్టవలసిన దానికంటే అధికంగా ఖర్చు పెడుతూ ఉంటారు. మనం ఒక్కొక్కసారి బయటకు వెళ్ళినప్పుడు ఖర్చు మన ఆధీనంలో ఉండదు. అలాంటప్పుడు 100 రూపాయలు ఖర్చు పెట్టవలసిన దగ్గర ఇంకొక 50 రూపాయలు అప్పు చేసి 150 రూపాయలు ఖర్చు పెడతాం. అంటే మీకు అధికంగా ఖర్చు అవుతూ ఉంది, ధన నష్టం జరుగుతుంది. అలాగే డబ్బుకు లోటు అనేది ఎక్కువగా ఉంది. ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బుకు లోటు అనేది ఉండదు, ధన నష్టం జరగదు, అనవసరపు ఖర్చులు తగ్గుతాయి, రోజు రోజుకి ధనం వృద్ధి చెందుతుంది. అంటే మీ దగ్గర డబ్బులు నిలబడతాయి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే చిన్న వ్యాపారం కానీ, పెద్ద వ్యాపారం కానీ, ఇంటి దగ్గర కానీ ఏ వ్యాపారం చేసేవారైనా సరే ఈ ఉపాయం చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కూడా కలుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని అంటే ఈ ఉపాయం చేసే టైంలో ఎటువంటి నియమ నిబంధనలు లేవు. మీరు ఏ రోజు నుంచైనా మొదలు పెట్టవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు. ఉదయం నుండి రాత్రి పడుకునే లేపు, అంటే మీరు ఉదయం లేచిన తర్వాత స్నానం చేసి ఆ సమయం నుంచి రాత్రి పడుకునే వరకు మీరు ఎప్పుడైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది రెడ్ కలర్ పేపర్ కావాలి. మీ దగ్గర ఇలాంటి రెడ్ కలర్ పేపర్ లేకపోతే వైట్ పేపర్ తీసుకుని దానికి కుంకుమ రాయండి. మామూలుగా కుంకుమ తడిపి దాన్ని రాసిన తర్వాత ఎండబెట్టండి పేపర్ని. చిన్న పేపర్ తీసుకుని, పెద్దది కూడా అవసరం లేదు. రాయడానికి మీకు గోల్డెన్ కలర్ పెన్ను, అంటే ఎల్లో కలర్ స్కెచ్ కానీ పెన్ కానీ మామూలుగా ఇవి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. అంటే దీన్ని గ్లిటర్ పెన్ అంటారు. గ్లిటర్ ఇది గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇలాంటి పెన్ అయినా పర్వాలేదు, ఎలాంటిదైనా మీకు మార్కెట్లో దొరుకుతుంది, తెచ్చుకోండి. స్కెచ్ పెన్ అయినా పర్వాలేదు. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా చేయవచ్చు. స్నానాది కార్యక్రమాలు ఉదయం చేసినా, సాయంత్రం చేసినా, ఎప్పుడు చేసినా మీరు మామూలుగా స్నానం చేసిన తర్వాత చేస్తే త్వరగా ఫలితం ఉంటుంది. అలా కాదు, మనం స్నానం చేయకుండా కూడా చేయవచ్చా అంటే చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు, చేయవచ్చు. ఇది మీరు మొదలుపెట్టే ముందు బాగా గుర్తుంచుకోండి. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో డబ్బుకు సంబంధించి ఖర్చులు అదుపులో ఉండాలి, ధనానికి లోటు లేకుండా ఉండాలి అనేది మీ మనసులో బలంగా అనుకోవాలి.
అంటే అనవసరంగా ఖర్చు అవుతూ ఉన్న ఆ ఖర్చులు కూడా తగ్గాలి అని అనుకోవాలి. మీరు అనుకున్న తర్వాత నెంబర్ని రాయాలి. నెంబర్ వచ్చేసి చెప్తాను చూడండి, 33 3 3 3 3. ఇది రెడ్ కలర్ పేపర్ మీద రాయాలి. మీకు రెడ్ కలర్ పేపర్ దొరకకపోతే వైట్ పేపర్ తీసుకొని దాని మీద కుంకుమ, తడిపిన కుంకుమ రాసి దీన్ని ఆరబెట్టి దాని మీద ఇలా రాయండి. తర్వాత ఈ నెంబర్ కింద గీతలు గీయాలి. 1 2 3 4 5. చూడండి, గీతలు 5 గీతలు గీయాలి. మీరు ఈ 5 గీతలు గీసిన తర్వాత బాగా గుర్తుంచుకోండి, ఈ 5 గీతలు గీసిన తర్వాత మీరు నెంబర్ రాసే ముందు మీ మనసులో ధనానికి లోటు లేకుండా ఉండాలి, అనవసర ఖర్చులు తగ్గాలి, రోజు రోజుకి ధనం పెరగాలి, అధిక ధనం సంపాదించాలి అని మనసులో కోరుకోవాలి. ఇది రాసే ముందు. తర్వాత ఏం చేయాలంటే నెంబర్ రాసిన తర్వాత పేపర్ని ఉద్యోగస్తులైతే మీ పర్సులో కానీ ల్యాప్టాప్ బ్యాగులో కానీ పెట్టుకోండి. ఆడవారు ఇంటి దగ్గరే ఉంటాం సార్, మేము ఇంటి దగ్గర ఏం చేయమనేవారు ఎవరైనా సరే ఆడవారు ఈ పేపర్ని మీరు బాగా గుర్తుంచుకోండి, బీరువాలో మీరు పెట్టుకోవచ్చు, లేదా మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉండేవారికి ఇంకెక్కడికి వెళ్ళమనుకునేవారు బీరువాలో పెట్టవచ్చు. వ్యాపారస్తులైతే మీ గల్లా పెట్టి పెట్టుకోండి. ఈ పేపర్ని ఎప్పుడు మార్చాలి? ఒక్కసారి చేయండి ఫస్ట్. తర్వాత ఈ పేపర్ని మీరు నెలకు ఒక్కసారి మార్చుకోండి. ఈ పాత పేపర్ని తీసేసి కొత్త పేపర్ని మీరు ఈ పాత పేపర్ని తీసేసి ఎక్కడైనా సరే పూల కుండీలో కానీ మట్టిలో కానీ మట్టి తీసి దాంట్లో పెట్టేయండి. చిన్న పేపర్ మీద రాయి, ఇంత పేపర్ మీద కూడా రాసుకోవచ్చు. ఇంత అవసరం చూపించడం కోసం రాశాను, చిన్న పేపర్ మీద రాయొచ్చు. అలాగే మీరు పాత పేపర్ తీసి మట్టిలో పెట్టేసి కొత్త పేపర్ని మళ్ళీ నెంబర్ రాసి ఇలా పెట్టుకోండి. ఇది చాలా అద్భుతమైన శక్తివంతమైన నెంబరు. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి. డబ్బులు ఖర్చు అయ్యేది కాదు, రూపాయి ఖర్చు పెట్టేది కాదు. ఒక్కసారి తెచ్చుకుంటే మనం చాలాసార్లు వాడుకోవచ్చు. ఇంట్లో స్కెచ్ పెన్ ఉన్నా వాడుకోవచ్చు. రెడ్ కలర్ పేపర్ చిన్నదైనా 1 ఇంచ్ పేపర్ అయినా పర్వాలేదు, ఇబ్బంది లేదు. కానీ ఈ విధంగా చేసి ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.